సంకటహర చతుర్థిని పురస్కరించుకుని కాజీపేట జూబ్లీ మార్కెట్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో సాయంత్రం గణపతి హోమం, గణపతికి పంచామృతాలతో అభిషేకం, అలంకరణ, వ్రతకథ అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఉపవాస భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
రూపాన్ని పొందిన ప్రద్యుమ్నుడు త్రిలో ఇంటి తాళం వేసింది. స్వామి దేవాలయము, జూబ్లీ మార్కెట్, కాజీపేట. ఈరోజు సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా సాయంత్రం 6 గంటలకు గణపతి హోమము, 7 గంటలకు గణపతికి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ, వ్రతకథ, తీర్థప్రసాద వితరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి నెల కూడా ఈ యొక్క గణపతి సంకష్టహర చతుర్థి వ్రతానికి పబ్లిక్ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు అన్నప్రసాదానికి గాను మద్దూరి నారాయణ ఉమా దంపతులు ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా మహా అన్నప్రసాద కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకున్నారు. వారికి ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మన దేవాలయంలో ప్రతి నెల కూడా సంకష్టాల చతుర్థి వ్రత యథావిధిగా జరుగుతుంది. వచ్చే నెల 16వ తారీఖు 2వ నెల 2025 ఆదివారం రోజున సంకటహర వ్రతం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం, జూబ్లీ మార్కెట్, కాజీపేట. ఋషి నిత్య గాయత్రి ఛందః మహాగణాధిపతి దేవత ఓం గం గణపతి ఏకదంతం చతుర్హస్తం పూజితం జగత్కారణోగి యోగినావరః నమో భ్రాతపతయే నమో గణపతయే. అర్ఘ్యం ఆచమన్యం సమర్పయామి స్నానం సమర్పయామి సమర్పయామి. యజ్ఞోపవేశః మహాగణాధిపతే నమః. యజ్ఞోపదారాం దర్శ విష్టాంత్యకర్షిణే ఈశ్వరైకం సర్వభూత శ్రీగం దాంతాయ నమః. ఓం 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 గణాధిరాయ నమః. ఓం గజ ఓం ఎరుంబాయ నమః. ఓం ద్వైమదానాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం మహాగా ఓం ప్రథమాయ నమః. ఓం విగ్రహ ఓం నమః నమః సర్వాన్వితాయ నమః. ఓం బలోదత్తాయ నమః. ఓం భవాత్మయాయ నమః. ఓం సర్వకర్త్రే నమః నమః. ఓం ప్రభువే నమః నమః కిన్నర సేవితాయ పర్వదిన సమయే గణపతి పంచామృత అభిషేక పూజా అహం కరిష్యే.
జయ గణేశ జయ గణేశ
అత్యధిష్ఠస్య విశ్వాభో ప్రాణ వ్యాకృత్య ప్రాణాత్మ
స్వామి చింతా ప్రసాదనం షట్కర్మరత్నమాసిద్ధి త్రికాల జ్ఞాన సాధనం పరకృత్య ప్రశమనం సర్వరక్షక కారణ గుచ్చే దుర్మీతయే దురితాని చ నక్తగుహ్యం దహ్యతే శ్రీరం సంభవ శిరోరోగం హిగం హింస గండమాలమరోచకం వాత పిత్త నమద్వైమూర్త దేవేంద్ర జితాపాశ్రయ అచిత పాదాశ్రయ కామకో బౌద్రే ముక్తి ఆశక్తితో అచితో ప్రభుత అమోఘ సిద్ధి రద్వైతో అఘోరో అనాకారో మే భూపత్ని బలక్ష్మి భక్తి లక్షకానలాలతీతే కర్తవ్యతే స్వామి స్ఫులమదా ఊహాతః మృదుచిత్త పాదాకృత వేదితాఖిల దైత్ర శ్రీ వేదితాఖిల సంస్కృతాపదే సురభిషామస్త విశాఖవానః కదంబగోలికో కల్వో కట్వగే నిలయో కట్వాంగే కతురగురో జగద్యక్షి జగదీశో జగనో సాధ్యాత్మ జగతారే ప్రబలాకులః.
స్వాహా. హస్తవిదవరేభ్యః భర్గో దేవస్య ధీమహి యో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోక్త బ్రహ్మ భూర్భువస్సురః. అగ్నిహోత్రదేవతాభ్యో నమః. భూర్భువస్వస్తితః నైవేద్య దదాతు. ఓం ప్రథమాప్తే స్వాహా. ఓం ప్రథమాప్తే స్వాహా. ఓం ద్వితీయాప్తే స్వాహా. ఓం తృతీయాప్తే స్వాహా. ఓం భూర్భువస్వస్తితః అగ్నిహోత్రదేవతాభ్యో నమః. యజమాన్యస్య సమస్తదోష నివారణ సిద్ధ్యర్థం పూర్ణాహుతి బోధయిష్యే. ఓం నమో వ్రాతం. ఓం ఏకం ద్విత్రీణి.
ఓం 1 2 3 4 5 6 7 8 9 10 ఏకాదశాద్యం గృహీత్వా నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సుముసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమః పార్వతీపతే హర హర మహాదేవ హరోం హర. చెప్పండి అందరూ కూడా. శ్రద్ధాం మేధాం బుద్ధిం ఆయుష్యం ఆరోగ్యం అవ్యవాహన ఓ యజ్ఞేశ్వర, ఈరోజు అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా నిర్వహించిన గణపతి హోమానికి విచ్చేసి మాచే నొసంగబడిన ధూపదీప నైవేద్యాలతో అలసి సొలసి పోయినారు. కావున ఈ రోజుకు శాంతించి మరలా మా ఇంటి శుభకార్యానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి ఆనందింపజేయ ప్రార్థన. జయ బలో యజ్ఞేశ్వర భగవానికి జయ, బలో యజ్ఞేశ్వర భగవానికి జయ, బలో యజ్ఞేశ్వర భగవానికి జయ, బలో గణేష్ మహారాజ్ కి జయ, బలో గణేష్ మహారాజ్ కి. నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.